Hi friends, welcome to our channel. Friends, మీరు చూస్తున్న ఈ వీడియోలోని మంచి సైజులో ఉన్న సీమ ఎద్దులు అయితే అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. వీటిని వచ్చేసి కర్నూలు జిల్లా ఆదోని మండలం సుల్తాన్పురం గ్రామం నుంచి అయితే మన ఛానల్ పంపడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఎద్దులు అయితే మంచి సైజులో ఉన్నాయి. వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామంటున్నారు రైతన్నలు అయితే. వీటి రేటు వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఎద్దులు మీకు నచ్చినట్లయితే నేను చెప్పి ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. అరవై మూడు రెండు సున్నాలు పన్నెండు తొంభై ముప్పై ఎనిమిది six three double zero one two nine zero three eight number contact చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే పక్కనే ఉన్న రెడ్ కలర్ బటన్ను క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలి అనుకుంటే నేను చెప్పే ఈ ఛానల్ వాట్సాప్ నెంబర్కి పంపండి friends. Six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి గనా వీడియోస్.
హెట్ బలో బలో.